ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాథో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే అధ్యాయము మొదలు పెట్టుకొని చెప్పుకుందాము. పోయిన వారం మనము గుణత్రయ విభాగ యోగము చెప్పుకున్నాము. గుణత్రయ విభాగ యోగం అయిపోయింది. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో భగవంతుడు మాట్లాడుతున్నటువంటి ఇది మొదటనే ఉంది. శ్రీ భగవంతుడు ఇట్లనియే. మొదటి శ్లోకం ఏముందో చూద్దాము. ఊర్ధ్వమూలమధశాఖమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఈ శ్లోకము ప్రకృతి మరియు పురుషుడికి సంబంధించినదిగా స్వామివారు తెలియజేస్తా ఉన్నారు. పైకేమో వేర్లు, క్రిందికి కొమ్మలున్న అశ్వత్థం అనే వృక్షము అవ్యయమైంది, అంటే నాశనం లేనిది. వేదాలు ఆకులుగా ఉన్నాయి అని ఎవడు తెలియనో వాడు వేదాలు తెలిసిన వాడని చెప్పవచ్చును. అంటే ఈ అశ్వత్థ వృక్షము అది నాశనం లేనిదని, దానికి ఉన్నటువంటి ఆకులు వేదాలుగా ఉన్నాయని ఎవడైతే తెలుసుకుంటాడో వాడే వేదాలు తెలిసిన వాడని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక వృక్షాన్ని తీసుకుంటే దానికి సంబంధించి వేర్లుంటాయి, మొదలుంటాయి, దాని మొదలుంటుంది, కొమ్మలుంటాయి, ఆకులుంటాయి, ఫలాలు ఉంటాయి. అయితే వేర్లు భూమి లోపలికి చొచ్చుకొని పోవడం వల్ల వేర్లు పైకి కనిపించవు. కానీ చెట్టు యొక్క మొదలు కనిపిస్తుంది, తర్వాత కొమ్మలు, ఆకులు అన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఇక్కడ అయితే వీటికి పోలికలు ఉన్నటువంటి వృక్షం కూడా ఒకటి ఉంది. దాన్ని అది వృక్షం కాదు, అది వృక్షం కాదు, కానీ వృక్షం వంటి పోలికలు ఉన్నటువంటి వృక్షం ఒకటి ఉంది. వేర్లు క్రింద భూమిలో ఒక చెట్టుకుంటాయి, కొమ్మలేమో పైన ఉంటాయి, ఆకులు అందంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వృక్షం పెరుగుటకు ఏమవుతుందంటే భూమిలోంచి వేర్లు ఆహారాన్ని గ్రహించి వృక్షం యొక్క పెరుగుదలకి తోడ్పడుతున్నాయి. ఆ విధంగా చెట్టు పైకి అన్ని దిక్కులా పెరుగుతూ పోతూ ఉంటుంది. కానీ మనకి ఇక్కడ అశ్వత్థము అనబడే వృక్షం ఉందే, దానికి సంబంధించి మాత్రము వేర్లు పైకి ఉంటే కొమ్మలు కిందికి ఉండటం అనేది చాలా విచిత్రమైనటువంటి విషయమే. అయితే ఈ చెట్టు పెరగడానికి కూడా కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా పైనున్న మూలం నుండే దొరుకుతా ఉన్నాయి. దానికి ఆకులు కాయలకు కావలసిన ఆహారం పైనున్న మూలం నుండి లభిస్తూ చెట్టు పెరుగుతూ పోయి బాగా గట్టిగా బలంగా వ్యాపించుకొని ఉంది అన్నట్టు. చెట్టు యొక్క నిర్మాణంలోనే చాలా విచిత్రంగా ఉంది. ఫలాలు కాయడంలో కూడా సాధారణంగా కనిపించే చెట్టు కంటే కూడా మరీ విచిత్రంగా ఉంటుంది. మామూలుగా ఒక మామిడి చెట్టును మనం తీసుకున్నట్లయితే మామిడి చెట్టుకి మామిడి కాయలు కాస్తాయి, అది సహజమే. అలాగే జామ చెట్టుకి జామకాయలు, నేరేడు చెట్టుకి నేరేడు కాయలు అన్నట్లుగా కాస్తూ ఉంటాయి. అంటే ఏ జాతి చెట్టుకి ఆ జాతి కాయలు మట్టుకే కాయడం అనేది మనం సాధారణంగా బయట చూస్తూ ఉంటాం. కానీ అశ్వత్థం అనే వృక్షం ఉంది కదా, దానికి ఒక విధమైన కాయలు ఎప్పుడు కాయవు, అనేక విధాలైనటువంటి ఫలాలు కాస్తా ఉంటాయి. ఇది ఆకారంలోనే కాకుండా కాయల్లో కూడా విచిత్రంగా ఉంది ఈ అశ్వత్థ వృక్షం. ఇంకా అంతేకాకుండా కాయల్లోనే కాక ఆకుల్లో కూడా విచిత్రంగానే ఉంది. అదేంటి అంటే దీని ఆకులు వేదాలకి గుర్తుగా ఉన్నాయి. ఆకులు వేదములకు ప్రతిరూపములుగా ఉన్నాయి, వేదాలకు గుర్తుగా. వేదములు అంటే గుణములు అని అర్థం. వేదములే ఆకులుగా ఉన్న ఈ చెట్టును తెలిసిన వాడు నిజంగా వేదాలు తెలిసినవాడు, అంటే గుణములను గురించి తెలిసినవాడు అని చెప్తా ఉన్నాడు. మనకి ఇక్కడ అశ్వత్థ వృక్షం ఎలా ఉంటుందో నమూనా కోసమని స్వామివారు మనకి ఒక బొమ్మను కూడా ఇక్కడ ఈ గ్రంథంలో ఇచ్చారు. మీరు కనుక చూసినట్లయితే ఈ వృక్షం యొక్క మొదలు పైన ఉంటుంది, వృక్షం యొక్క కాండము తర్వాత దాని యొక్క ఆకులు కొమ్మలన్నీ కూడా కింది వైపుకి పెరుగుతూ పోతూ ఉంటాయి. ఆ విధంగా ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం ఏదో కాదు, మనిషిలోనే ఉంది ఈ అశ్వత్థ వృక్షం. మనిషే తలక్రిందులుగా పెరుగుతూ ఉన్నాడు. చెట్లు మాత్రం అలా కాదు, పైకి ఆకాశం వైపుకి పెరుగుతూ ఉన్నాయి. ఈ అశ్వత్థ వృక్షం యొక్క బొమ్మను మీరు చూడొచ్చు, ఇంకా ఎక్కువగా అర్థం చేసుకోవచ్చు.
అది మొదటి శ్లోకము. ఇక తరువాత ఇక రెండో శ్లోకం చూద్దాము. అదచ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః అదచ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఇది కూడా ప్రకృతి పురుషుడికి సంబంధించిన శ్లోకంగానే చెప్తా ఉన్నారు. మనము అశ్వత్థ వృక్షము తలక్రిందులుగా ఉంది అని చెప్పుకున్నాం కదా. దాని యొక్క శాఖలు గుణ విషయముల చేత వృద్ధి అయినవై, అంటే బాగా పెరుగుతూ పోతున్నవై అనేక దిశలకు వ్యాపించి ఉన్నవి. ఒక దిక్కని కాదు, అన్ని దిక్కులా వ్యాపించినవి. మరియు దాని వేర్లు విస్తరించినవై మనుష్య లోకమున వ్యాపించినవి. కాబట్టి ఈ అశ్వత్థ వృక్షం ఎక్కడుంది? మనుష్య లోకంలోనే అశ్వత్థ వృక్షం అనేది ఉంది. ఆ విధంగా అనేకమైన ప్రత్యేకతలు కలిగి ఉంది ఈ అశ్వత్థ వృక్షము. దీనికి కావలసిన ఆహారం కూడా ఎంతో ప్రత్యేకతతో కూడుకుని ఉంది. మనము సాధారణ వృక్షాన్ని కనుక చూసినట్లయితే ఆ వృక్షం పెరగడానికి నత్రజని కావాలి, భాస్వరం కావాలి. ఆ విధంగా చెట్టు పెరుగుతుంది సాధారణ వృక్షం అనేది బయట. కానీ ఈ అశ్వత్థ వృక్షం ఉందే, ఈ అశ్వత్థ వృక్షానికి గుణ విషయాలే ఆహారము. ఆ గుణాల వల్లనే పెరిగిన కొమ్మలు, ఆకులు ఆహార బలమునే ప్రదర్శించుకొనుచు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ కొందరికి కొన్ని ప్రశ్నలు రావచ్చు. ఏంటంటే, గుణాల ఆహారమున చెట్టు ఏడుంది? దాని ఆకులను చెట్లను ఎక్కడ చూడలేదే, మీరు చూశారా? వేదాలే ఆకులుగా, గుణ విషయాలే ఆహారంగా ఉన్న చెట్టు భూమి మీద ఉందా? ఉంటే ఎక్కడుంది అనేటువంటి ప్రశ్నలు ఎవరైనా కానీ అడగొచ్చు. దానికి జవాబు చూసినట్లయితే మనకి శ్లోకంలో మనుష్యలోకే అని చెప్పినారు. కాబట్టి ఈ చెట్టు ఎక్కడో బయట లేదు, మనుషులలోనే ఈ చెట్టు అనేది ఉంది. ఈ చెట్టు మనుషులకు సంబంధించినదే ఉంది. ఆ దృష్టితో చూస్తే గుణ విషయాలు ఎక్కడ ఉన్నాయంటే గుణాలు మనిషిలోనే ఉన్నాయి. కాబట్టి ఈ చెట్టు తప్పనిసరిగా మనిషి లోపలే అణిగి ఉన్నది, బయట కనిపించేది కాదు, లోపలే అణిగి ఉంది. మనిషిలో సూక్ష్మముగా అణిగి ఉన్న అశ్వత్థ వృక్షాన్ని దాన్ని పరిశీలించి చూస్తే మనిషి తల లోపలే మూలము, కిందికి శరీరం అంతా చెట్టుగా విస్తరించి ఉందని తెలుస్తా ఉంది.
ప్రతి ఒక్క మానవ శరీరాన్ని ఒక వృక్షంగా చెప్పవచ్చు. మన తలలో బ్రహ్మకాల కర్మ గుణచక్రాల సముదాయం అంతా ఉందని మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి తలలో కర్మ కాల గుణచక్రాలు మూలంగా ఉంటే శరీరమంతా విస్తరించిన నాడులేమో కొమ్మలుగా ఉన్నాయి, జ్ఞానేంద్రియాలేమో ఆకులుగా ఉన్నాయి, కర్మేంద్రియాలు కాయలుగా ఉన్నాయని మనము గ్రహించుకోవాలి. కాబట్టి కాలకర్మ గుణచక్రాల్లో మానవుని ఆయుష్, జీవితకాలము, చేయవలసిన పనులు, పనులకు సంబంధించిన గుణాలన్నీ కూడా అణిగి ఉన్నాయి. ఈ నాలుగు చక్రాల అమరిక బ్రహ్మనాడిని ఆధారం చేసుకొని మన తలలోనే ఉంది. మానవుని జీవితానికి సంబంధించినవన్నీ అమరి ఉండుట వలన ఊర్ధ్వ మూలము అన్నారు. అంటే దాని యొక్క మూలము పైన ఉంది, పై భాగంలో మూలం ఉంది, ఊర్ధ్వ మూలము అని చెప్పినారు. ఇంకా జీవితానికి మూలమైనదంతా శరీరం పై భాగమున శిరస్సులో ఉండడం వలన పైన మూలమంటము వాస్తవమే. పైన ఉన్నదేదో దాని కారణమునే కింద శరీరం అంతయు కదిలి పనిచేస్తా ఉంది. పైన మూలం ఉంది కదా, ఆ మూలం కారణంగానే కింద శరీరం అంతా కూడా పనిచేస్తా ఉంది. ఇప్పుడు కర్మ అమలుకు వస్తుంది. ఏ సమయంలో ఏ కర్మ అమలుకు రావాలో ఆ కర్మ అమలుకు వచ్చినప్పుడు, కర్మ గుణాలను ప్రేరేపణ చేసినప్పుడు గుణముల ద్వారా కార్యములు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కింది భాగం అంతా పనిచేస్తూ ఉంది, అది మనకి తెలియబడతా ఉంది పని జరిగేటప్పుడు. పైన ఊర్ధ్వంలో మాత్రం కారణం ఉంది. కాబట్టి మూడు చక్రములను అనుసరించి శరీర అవయవముల ద్వారా జరిగే పనులచే కొత్త కర్మ అనేది పుడతా ఉంది. పనేమో జరుగుతూ ఉంది, గత కర్మ ప్రకారంగా కార్యాలు జరుగుతూ ఉన్నాయి, మళ్ళా కొత్త కర్మ పుడుతుంది. కాబట్టి పనులు చేయు కర్మేంద్రియాలకు కర్మమను ఫలాలు కాయుచున్నవన్నారు. కర్మేంద్రియాల వల్లనే కార్యాలు జరుగుతున్నాయి కదా, కాబట్టి మళ్ళా కొత్త కర్మ అనే ఫలాలు కాస్తా ఉన్నాయి. గుణాల ప్రేరేపణకు జ్ఞానేంద్రియాలు కారణమవుతా ఉండటం వలన వాటిని ఆకులుగా వర్ణించి వాటినే గుణాలకు మారుపేరైన వేదాలుగా చెప్పారు. కాలకర్మములు ప్రసారమగు నాడులను కొమ్మలుగా వర్ణించి చెప్పారు. ఈ విధంగా పైన అన్నిటికీ కారణమైన కర్మ గుణములు ఉండగా క్రింది వాటిని ప్రేరేపించు జ్ఞానేంద్రియాలు, క్రింది వాటిని ప్రేరేపించు జ్ఞానేంద్రియములు, కర్మలను సంపాదించు మరియు ఆచరించు కర్మేంద్రియములు కలవు.
ఈ విధమైనటువంటి శరీరము అశ్వత్థ వృక్షముగా చెప్పబడుతూ ఉంది. ప్రతి శరీరము ఒక వృక్షము లాంటిదే. దీని ప్రకారము జీవుడు ధరించిన శరీరాలన్నీ వృక్షాలే. జీవుడైన నేను, నీవు ధరించే శరీరాలు కూడా అశ్వత్థ వృక్షాలేనని తెలియవలనని ఇక్కడ స్వామివారు మనకి తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము మూడో శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికి ప్రబోధార్పణం. నమస్కారం.